Dear parents, data science అనేటువంటిది కంప్యూటర్ సైన్స్లో ఒక భాగం. ప్రస్తుతం సిఎస్సికి ఎంతైతే క్రేజీ ఉందో దాని తర్వాత data science, machine learning, artificial intelligence కూడా అంతే క్రేజీ ఉంది. అయితే సిఎస్సి చేసేవారు తాము తమ ఆప్షనల్స్తో పాటు డాటా డేటా సైన్స్ను కూడా పర్ఫెక్ట్ చేయాల్సిన అవసరం ఉందని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి దానిలో ఈ డేటా సైన్స్ మనకి డాటాను ప్రత్యేకమైనటువంటి అనాలిసిస్టులు కావాల్సి వస్తున్నారు. డాటా సేకరణ, క్రోడీకరణ, విశ్లేషణ, collection and reorganize and analysis, ఈ మూడు అనేటువంటిది అత్యవసరం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో డాటా అనేక రంగాలలో ఉపయోగపడుతుంది. ఇందులో రెండు రకాల అవకాశాలు ఉన్నాయి. ఒకటి డాటా సైంటిస్ట్ గాను, డాటా అనాలిసిస్ట్ గాను. డాటా సైంటిస్ట్ ఆ డాటానంతా కూడా ఒక ప్రత్యేక పద్ధతిలో తీర్చిదిద్దడం జరుగుతుంది. అనాలిసిస్ట్ దాన్ని గ్రేడింగ్ చేసి దాన్ని ప్రత్యేకమైనటువంటి విధానాన్ని అది చేయడం జరుగుతుంది. ఇక్కడ engineer, data engineering and data scientist అనే రెండు వర్గాలుగా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మరి ఇది దేని దేంట్లో మనకు ఉపయోగపడుతుందో చూసినట్టయితే ఇది సైన్స్లో ఉన్నటువంటి సమాచారాన్ని మనం విరివిగా వాడుకుంటున్నాం. అదేవిధంగా biological science, medical sciences, space, agriculture, ఇలా ఒక్కొక్క రంగము మనము తీసుకోవచ్చు. Pharmaceutical, political and computer science and engineering, mechanical, ఏదైనా తీసుకోండి. Hotel management, public relations and one or none అని కాదు, ఎవ్రీ ఇష్యూలో కూడా ఈ డేటా సైన్స్ను ఉపయోగించుకుంటున్నారు. మనం ప్రయత్నించి చూసినట్టయితే మాలిక్యులర్ బయాలజీలో వాడుకుంటున్నారు, అదేవిధంగా మెడికల్ సైన్సెస్లో వాడుకుంటున్నారు, కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో డేటా సైన్స్ను వాడుకుంటున్నారు, ఎర్త్ సైన్సెస్లో వాడుకుంటున్నారు, ఆస్ట్రానమీలో వాడుకుంటున్నారు, అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్ అండ్ సైబర్ సెక్యూరిటీలో కూడా ఈ డేటా సైన్స్ సంబంధించి ఉపయోగం ఉంది. అదేవిధంగా వాటికి సంబంధించిన కోడింగ్, అదేవిధంగా బిజినెస్ మేనేజ్మెంట్స్, ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క రకమైనటువంటి అది ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలో పొలిటికల్ రంగంలో కూడా ఈ mock polling and జనాలకు సంబంధించినటువంటి థాట్ను ఏ విధంగా ఉన్నాయనేది లక్షలాది మంది యొక్క అభిప్రాయాలు సేకరణ చేసి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఏ విధమైనటువంటి ఆలోచన చేస్తే గెలుస్తారు అనేటువంటిది కూడా చేయడం జరుగుతున్నది. అంటే డాటా సైన్స్ విరివిగా వాడుతున్నది ఈ ప్రపంచం. ఎన్నో రకాల కోడింగ్, డికోడింగ్ సంబంధించి కూడా ఇప్పుడు వచ్చినటువంటి వర్చువల్ కోడింగ్కి మరియు రియాలిటీ కోడింగ్కి మధ్య జరుగుతున్నటువంటి కాన్ఫ్లిక్షన్స్ కొన్ని ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మనము ఈ బైనరీ సిస్టమ్ నుండి మనం ఇంకా ముందుకెళ్ళిపోయి కొత్త కంప్యూటింగ్ సిస్టమ్కి మనం వస్తున్నాం. బయాలజికల్ కంప్యూటర్ సిస్టమ్కు వస్తున్న క్రమాన్ని కూడా దీని ద్వారా సమస్యలుంటే పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా వ్యవసాయ రంగంలో సంబంధించి అగ్రికల్చర్ సిస్టంలో వచ్చేటువంటి మార్పులను, వాటికి వెదర్ కండిషన్స్ మరియు ఫర్టిలైజర్స్ అండ్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ని వాడి వితౌట్ సాయిల్తోని మనము క్రాప్స్ పండించడం జరుగుతున్నది. హైడ్రోపోనిక్ సిస్టంలో వ్యవసాయం జరుగుతుంది. వీటన్నిటి కూడా అవసరపడుతున్నది. అదేవిధంగా కంప్యూటర్లో కంప్యూటర్ సిస్టంలో వెబ్ డిజైనింగ్, వెబ్ మాస్టరైజేషన్ ఉంది. ఈ విధంగా అయినటువంటి చేస్తున్న క్రమంలోనే డాటా సైన్స్ సైంటిస్ట్గా ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళు డాటా సైంటిస్ట్గా వెళ్ళాలనుకుంటే డాటా సైన్స్ చేయడంతో పాటు కొంత మెషిన్ లెర్నింగ్ని నేర్చుకోవాల్సి ఉంటుంది, కొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా నేర్చుకొని వీరు కోడింగ్ను కూడా కొంత నేర్చుకున్నట్టయితే ఆ రంగంలో రాణిస్తారు. ఇప్పుడు అనేక సంస్థలు డాటా సైంటిస్టులు గాను, డాటా అనాలిసిస్టులు గాను, డాటా ఇంజనీర్లు గాను తీసుకోవడం జరుగుతున్నది. మిగతా రంగాల కంటే కూడా డాటా సైన్స్కి ఇక ఒక ప్రత్యేక స్థానం ఉంది. సిఎస్సి చేసిన వాళ్ళు ప్రత్యేక ఆప్షన్గా డాటా సైన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని నేను తెలియజేస్తున్నాను. మీకు వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇవే వస్తాయి, data science, artificial intelligence, machine learning. అందుకని అదేవిధంగా కోడింగ్ కూడా ఉపయోగపడుతుంది, సైబర్ సెక్యూరిటీ కూడా. ఈ ఐదు రంగాలు నిష్ణాతమైన ఈ ఐదిట్లో ఏది మేలు ఏది మెరుగు కాంది అని అంటే నేను చెప్పలేమండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. పిల్లలకు పేరెంట్స్ కూడా చెప్పండి, మిగతా వారు కూడా ఈ డాటా సైన్స్లో నిష్ణాతత కావచ్చు. నాన్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా వచ్చేసి వీటి మీద వివిధ సంస్థలు సర్టిఫికేట్ కోర్సును అందజేస్తున్నాయి. వాటిని డాటా కన్వర్షన్కి సంబంధించి కానీ, డాటా అనాలిసిస్ట్కి కానీ, డాటా సైంటిస్ట్కి కానీ వాళ్ళు కన్వర్షన్ కావచ్చు. ఈ విధంగా డాటా సైన్స్ను ఎన్నుకునే వాళ్ళకి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. నా వీడియోని చూస్తారు కదా, ఈ వీడియో సంబంధించి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అనేక రంగాల్లో ఈ డాటా ఉపయోగపడుతుంది కనుక, ఈ డాటా సైన్సెస్లో ఉపయోగపడతారు కనుక మీరు తప్పకుండా డాటా సైన్స్ మీద ఒక దృష్టి పెడతారని ఆశిస్తూ మీకు మేలుగా మేలు జరగాలని కోరుకుంటూ మీ Kurapati Mohan. All the best.